నమస్తే, news twenty four తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
విశాఖపట్నం నగర హృదయం జగదాంబ జంక్షన్ వద్ద నూతనంగా నిర్మించిన స్వాతి షాపింగ్ మాల్ శనివారం వైభవంగా ప్రారంభమైంది. నగర మేయర్ పీలా శ్రీనివాసరావు, దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ కలిసి మాల్ను ప్రారంభించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన సినీ నటి శ్రీలీల మాల్లో సందడి చేశారు. స్వయంగా అగ్గిపెట్టెలో ఇమిడే ఆరుగుజాల పట్టుచీరను ఆవిష్కరించారు. కుటుంబ షాపింగ్ అనుభవాన్ని ఒకే చోట అందించడమే స్వాతి షాపింగ్ మాల్ ప్రత్యేకత అని ఆమె ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు పరశురామరాజు, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.
మేడం ఒకసారి.
సార్ వచ్చేయండి సార్, చాలు వచ్చేయండి సార్.
ఇది కాదు కాదు సార్, ఇప్పుడు అగ్గిపెట్టెల్లో పట్టు చీర, ఆ పట్టు చీరని శ్రీ sreeleela గారు దాన్ని మనందరి ముందు ఆవిష్కరిస్తారు.
ఓకే, అగ్గిపెట్టెలో పట్టు చీర.
మేడం చూపించండి చాలు.
మేడం చూపించండి, మేడం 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 చూపించండి, చూపించండి.
Okay right. అదే అన్న మేడం మేడం ఆగండి, చెయ్యండి, తీస్తున్నాం కదా, ఏంటి అరేంజ్ చేస్తున్నాం కదా.
మేడం చూపించండి ఒకసారి. మీరు చెయ్యండి.
కాదు.
చాలా చాలా ఆనందంగా ఉంది. And especially for very very special occasion, star of Vizag మన స్వాతి షాపింగ్ మాల్ ఓపెనింగ్ కి చాలా బాగా ప్రమోట్ చేశారు, చాలా బాగా. And I think it's beautiful. And ఇప్పుడే కొత్త కొత్త ఇన్నోవేషన్స్ కూడా చూశాను. ఫస్ట్ అయితే మేము లాంచ్ చేసింది ఇవాళ ఒక అగ్గిపెట్ట పట్టు చీర. ఇది నా నా జీవితంలో ఎప్పుడు వినలేదు, ఒక అగ్గిపెట్టెలో పట్టేసిన పూర్తిగా ఒక ఫుల్ పట్టు చీర. సో నాకు బాగా నచ్చిన చీర అది. అండ్ అలాగే పరిమళ పరిమళ పట్టు చీర. సో మంచి స్మెల్ వస్తుంది పట్టు చీర నుంచి. సో ఇలాంటి కొత్త కొత్త ట్రెండ్స్, అలాగే కొత్త కొత్త patterns, designs and so many variations నాకు చాలా నచ్చింది కలెక్షన్. సో అందరూ కూడా పెళ్లి సీజన్లో లేకపోతే పండుగ సీజన్లో లేకపోతే గిఫ్టింగ్ పర్పస్ కూడా, I think this is your one. అందరూ. అండ్ ప్లస్ ఇది స్వాతి షాపింగ్ మాల్ సెవెంత్. So Ramana గారికి